హాయ్ హలో నమస్తే, welcome back to M N cartoon Telugu. ఎలా ఉన్నారు? బాగున్నారా? అబ్బా మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం. సారీ అండి, నిన్న వీడియో చేయలేకపోయాం, అందుకే ఈ రోజు వీడియో అయితే చేసాం. మీరు చాలా హ్యాపీ అవుతారని అనుకుంటున్నాం ఈ వీడియో చూసి. వెంటనే వీడియో చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
వీడియో అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. మీరు చూసి ప్రతి ఒక్కరు ప్రతి కామెంట్ హైలైట్గా ఉండబోతుందని నాకైతే అనిపిస్తుంది. మీ మంచి అభిప్రాయాలు, మీ విలువైన మాటలను కామెంట్ ద్వారా చెప్పండి ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉందనేది. ఇంకా ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్లుని హాల్ అని ప్రెస్ చేయండి. మీకు అన్ని నోటిఫికేషన్ వస్తాయి ఫ్రెండ్స్. నిన్న వీడియో చేయనందుకు చాలా బాధపడుతున్నాం, చాలా మంది అడుగుతున్నారు కూడా, అందుకే వచ్చేసాం మీ ముందుకు ఇంటింటి రామాయణం ఎనభై ఒకటో ఎపిసోడ్. పదండి మరి, ఇంకెందుకు ఆలస్యం. ఏంటండి ఈరోజు పొలం కాడికి వెళ్ళలేదా?
వెళ్ళలేదే బంగారం.
ఎందుకో?
ఇలా నీ ఒళ్ళే తల వాల్చుకొని పడుకుందామని వెళ్ళలేదు.
ఓహో, అలా కూడా అనిపిస్తుందా శ్రీవారికి?
అవునే అనిపించదా మరి. నిన్న మొన్న చాలా బాధపడ్డావు, హాస్పిటల్ చుట్టూ తిరిగాము. ఆ శివయ్య దయ వల్ల తొందరగా కోలుకున్నావు. ఇప్పుడు చేయి నొప్పి కూడా తగ్గింది కదా బంగారం. కాస్త నా మనసు కూడా కుదుట పడింది.
ఎప్పటికీ ఒకటే రోజులుంటాయా చెప్పండి? మా ఆయన ఉండగా నాకెందుకు దిగులు?
అలా అనుకోనే ధైర్యంగా ఉండాలి బంగారు కొండ.
<laughs> ఇలా మీరు నాతో ఉంటే అసలు టైమే తెలియదండి, కాలం ఇలా గడిచిపోయింది అనిపిస్తుందండి.
అలా ఉండాలనే కదా ఇలా పెళ్లి చేసుకున్నది మరి.
కానీ జీవితంలో ఏదైనా సమస్యలు వచ్చి
ఆ జీవితంలో సమస్యలు వచ్చి ఏంటి నీ డౌట్ చెప్పు.
నాకు ఏదైనా అయ్యిందంటే మీరు ఒక్కరు ఎలా ఉంటారండి?
నీకేమైనా మెంటలా పిచ్చా అసలు? మంచిగా ఉన్న టైంలో మొత్తం మూడంతా పాడు చేస్తావు కదనే.
అది కాదండి.
ఏది కాదు, ఏది అవసరం లేదు పో. నీ అమ్మ ఎప్పుడు చూడు ఏదో ఒకటి నెగిటివ్గా ఆలోచించుకుంటున్నా, మైండ్ అంతా పాడు చేస్తావు కదా నేను నువ్వు.
అయ్యో, నేను అనుకోకుండా మాట అనేసాను. నా రాజా ఫీల్ అయ్యాడు. ఇప్పుడు ఎలా ఇప్పుడు ఎలా అలిగి వెళ్ళిపోయాడే. అసలు నా నోటి నుంచి ఈ మాట ఎందుకు వచ్చిందో నాకే అర్థం కాకుండా ఉంది. మా ఆయననేమో అలిగి వెళ్ళిపోయాడు. ఇప్పుడు పొలం కాడికే వెళ్తాడు. ఇంకా ఇంట్లో ఉంటే దీంతో ఎప్పుడు ఇదే వాదన అని చెప్పేసి పొలం దగ్గరికే వెళ్తాడు. నేను పొలం దగ్గరికి వెళ్తాను. నా మొగుడు అలిగిపోయిండు పొలం కాడికి. నేనే తప్పు చేశాను అసలు. మా ఆయన నాతో సరదాగా ఉంటానంటే నేనే లేనిపోని అన్నాను. అనవసరంగా పొలం దగ్గరికి వెళ్ళాడు. చాలా ఎండలు బాగానే ముదిరిపోతున్నాయి రోజు రోజుకి. అయ్యో, ఏం చేస్తున్నాడో నా మొగుడు.
ఆగో, లత ఎక్కడికో వెళ్తున్నట్టుంది. బండి మీద ఎక్కించుకునే ఛాయిస్ వచ్చింది ఈరోజు. ఎక్కడికి వెళ్తున్నావు లత? బండి మీద ఎక్కువ నేను దించుతాను అని అడుగుతాను, ఏమంటుందో మరి. లత, అయ్యో పలకరించకుండానే వెళ్ళిపోతుంది. విన్నదా వినలేదా? ఓ దీనికి అందంగా ఉన్నానే ఎక్కువ, అసలు పలకరించకుండానే వెళ్తుంది.
అసలు ఎక్కడికి వెళ్తుంది లత? పొలం దగ్గరికి వెళ్తుందా? ఈ దారి నుండి వెళ్తుంది అంటే పొలం దగ్గరికే వెళ్తుందని అర్థం. ఇప్పుడు ఇటు సైడ్ నుంచి వస్తుందా చూద్దాం. ఇక్కడ నిల్చొని వెయిట్ చేద్దాం. ఆ వస్తుంది వస్తుంది. లత ఎక్కడికి వెళ్తున్నారు? చూసింది కానీ చూడనట్టే వెళ్ళిపోతుంది. వామ్మో, ఏం జరిగింది అసలు? సంథింగ్ is wrong. నా గురించి ఏదో నడుస్తుంది వీళ్ళిద్దరి మధ్యన. ఆ, నా గురించి తెలిసిపోయిందా? ఇలా లైన్ వేస్తున్నాను, బుట్టలో వేసుకుందాం అనుకుంటున్నాను, అందంగా ఉందని మాట్లాడుతున్న ప్రతి క్షణం నన్ను గమనిస్తున్నారా ఏంటి నా భార్య కానీ లేదంటే రాజా కానీ? ఇది లీక్ చేశారా ఏంటి? నా భార్య ముందు రెండు మూడు సార్లు అన్నాను కదా ఈ విషయం. అయితే లత అందంగా ఉంది, రాజు ఏంటి లతను చూసి అంతగానం ఇదైపోతాడు, వాళ్ళ మధ్యలో ఏంటి అంత అన్యోన్యత ఉంది అని రెండు మూడు సార్లు మాట్లాడాను. ఈ విషయాలన్నీ తీసుకెళ్ళి నా బండముఖం భార్య అయితే ఈమెతో చెప్పలేదు కదా. చెప్పు ఉండదులే, చెప్పుంటే మళ్ళీ దాన్ని కొడతాను కదా ఇంటి దగ్గర. చెప్పదు, భయమైనా ఉంటుంది దానికి కనీసంలో కనీసం. అసలు నన్ను చూసి చూడనట్టు వెళ్తుందా లేదంటే కావాలనే వెళ్తుందా? మనసులో ఇంకేదైనా పెట్టుకొని మాట్లాడొద్దని అనుకుంటుందా? ఒంటరిగా వెళ్తున్నాను ఏమన్నా అంటాడేమో అని భయంతో మాట్లాడకుండా వెళ్ళిపోతుందేమో. ఇంకోసారి ట్రై చేద్దాం. ఒకసారి బండి దిగి దగ్గరికి పోతే అయిపోద్ది. బండి మీద ఉండి మాట్లాడిస్తే ఆ దూరం చూడట్లేదు, వినిపించట్లేదు. దగ్గరికి డైరెక్ట్ వెళ్తాను. ఇప్పుడు వస్తుందా ఇటు నుంచి? మరి వేరే దారి పుంటి వెళ్తుందా? ఈమెనైతే కాపెట్టడం కష్టం రా బాబు. ఏం మనసులో పెట్టుకుంటుందో ఏమో. అసలు మంచిగా మాట్లాడదామని అనుకుంటున్నాను, ఏమైనా మీద పడిపోతున్నానా? ఆ వస్తుంది వస్తుంది. లత, చాలాసేపటి నుంచి నిన్ను నేను ఫాలో అవుతున్నాను. ఎందుకు ఇట్లా హడావుడిగా వెళ్తుంది, ఏంటి ప్రాబ్లం అని ఆ డ్రాప్ చేయాలనా అని అడుగుతున్నాను, పట్టించుకోకుండానే వెళ్తున్నావు. నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు ఏంటి ఈ ఎండలా?
ఎక్కడికి వెళ్తే నీకెందుకు? ఏట్లు పడడానికి వెళ్తున్నాను. నా గురించి నీకెందుకు? ఎందుకు ఫాలో అవుతావు నువ్వు నన్ను?
అలా అంటారు ఏంటి లత? నువ్వు నా ఫ్రెండ్ భార్యవి, ఆ మాత్రం నీకు హెల్ప్ చేయకుండా ఎలా ఉంటాను? చూసి చూసి ఎండలో వెళ్తున్నారు, కొంచెం హెల్ప్ చేయాలనేమో, బండి మీద ఎక్కించుకొని అక్కడ డ్రాప్ చేయాలనేమో అని చూస్తున్నాను. నువ్వు అసలు పట్టించుకోకుండానే వెళ్ళిపోతున్నావు, చూసి కూడా వెళ్ళిపోతున్నావు.
నేనేమైనా నీ హెల్ప్ అడిగానా? నిన్ను డ్రాప్ చేయమని అన్నానా? నా బాధలో నేను వెళ్తున్నాను, నీకెందుకు అవన్నీ? నేను ఏ బాధలో ఉంటే నీకెందుకు? నీకెందుకు అంత పట్టింపు? ఎవరికి లేని పట్టింపు నీకే ఉంటుంది ఎందుకలా?
అది కాదు లత, ఎక్కడికి వెళ్తున్నావు అని కొంచెం హడావుడిగా వెళ్ళినట్టు కనిపిస్తేను అడుగుతున్నాను తప్ప.
సావనికి వెళ్తున్నాను, నువ్వు వస్తావా?
నువ్వు రమ్మంటే ఖచ్చితంగా వస్తాను నీతో సావుకైనాను.
ఏంటి ఎవరు లేరు ఇక్కడ, ఎలా మాట్లాడినా కానీ జల్లిపోతుంది అనుకుంటున్నావా? నా మొగుడు ఉన్నాడు, పొలం దగ్గరికి వెళ్తున్నాను నేను. ఆ దగ్గర దగ్గరికి వస్తున్నావేంటి? నీ సంగతి ఏంటి అసలు?
అయ్యో, నువ్వంటే నాకు చాలా ఇష్టం లత. ఎందుకన్నా నువ్వే మాట అన్నా కూడా ఎందుకు పడుతున్నానంటే నువ్వు ఇష్టం అని పడుతున్నాను. కోపంలో కూడా చాలా అందంగా ఉన్నావు తెలుసా?
నీకు సిగ్గులేదా అసలు? నేను రాజా భార్యని, ఒకరి భార్యతోని అలా మాట్లాడడానికి సిగ్గులేదా నీకు? నా ఫ్రెండ్ నా ఫ్రెండ్ అని మాట్లాడతావు, సిగ్గుందారా నీకు అట్లా ఇట్లా మాట్లాడడానికి? మాట్లాడతావా మళ్ళీ మాట్లాడతావా? నిన్ను ఫాలో అవుతున్నాను, నీతో వస్తున్నానని నాకే చెప్తావా? సిగ్గుందారా నీకు అసలు? ఫ్రెండ్ భార్యతో ఎలా ఉండాలో కొంచెమైనా సెన్స్ ఉందా? చదువుకున్నావు కదా, చదువుకున్న బుద్ధి ఎక్కడ పోయిందిరా? ఇంటికి వస్తావు, విసిగిస్తావు, టీ పెట్టమని అంటావు. ఎన్నిసార్లు ముఖం మీద చెప్పాలని అనుకున్నాను తెలుసారా నీకు అసలు?
నాకు ఎంత కోపం వస్తే ఇలా మాట్లాడతాను చెప్పు. ఇంటికి వచ్చినప్పుడల్లా విసుకుంటున్నాను, ఎందుకు పోవాలి వాళ్ళ ఇంటికి అనే కొంచెమైనా సెన్స్ లేదారా నీకు? మళ్ళీ ఇప్పుడు హెల్ప్ చేస్తానని చెప్పేసి నా ముందుకే వచ్చి మళ్ళీ మాట్లాడతావా? నేను ఇప్పటికే తిక్కలో ఉన్నాను, మరీ తిక్క లేపిస్తున్నావు నాకు. వెళ్ళరా ఇక్కడ నుంచి వెళ్ళు.
Don't mess with the fire. When fire fights the fire, fire will be fire. I am fire. I am fire. I am fire. I am the fire.
ఊరుకున్న కొద్దీ బాగా ఎక్కువైపోయింది వీడికి. అంత భరిస్తున్నాను అంటే నా రాజా కోసం భరిస్తున్నాను. రాజా ఫ్రెండ్ కాబట్టి ఇంతగా భరిస్తున్నాను. రోజు భరించాలంటే ఎవ్వరు భరించరు. పోరా ఏదవా. ఏదో యాక్సిడెంట్ అయినప్పుడు ఇంకా వీడు హెల్ప్ చేశాడని రాజానేమో దేవునిలాగా కొలుస్తున్నాడు. వీడి దరిద్రమైన ఆలోచన మాత్రం రాజాకు తెలియట్లేదు. ఎలా చెప్తే అర్థమవుతుంది ఆయనకు అసలు? మా ఆయన అలిగి వెళ్ళాడని చెప్పేసి నేనేమో పొలం కాడికి వెళ్తుంటే బాక్స్ కూడా తీసుకెళ్లకుండా వెళ్ళాడు. ఇంటికి తీసుకొద్దాం మా ఆయన. నేను వెళ్తుంటే ఆ కోపంలో నేనుంటే వీడేమో మనసంతా పాడు చేశాడు, ఇంకింత కోపం వచ్చేలా చేశాడు. అందుకే ఈరోజు వీడికి నా చేతిలో మూడింది కాబట్టి అందుకే ఇలా జరిగింది. పోరా పో, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోపో.
ఒసేయ్, నువ్వు నన్ను కొడతావా? నేను ఎంతమంది మీద చేయి చేసుకున్న వాణ్ణి నువ్వు నా మీద చేయి చేసుకుంటావా? ఉందే నీకు మూడిందే, దగ్గర పడింది నీకు. ఎంతగా ప్రేమిస్తానో అంతగా ద్వేషిస్తాను. ఇక నుంచి నీ సంగతి చెప్తాను చూడు. ఆ, ఇదంతా ఎవరు చూడలేరు కాబట్టి సరిపోయింది. ఇప్పుడు ఇంకో రకమైన ఆట ఆడతాను చూడవే, చూడు, వేచి చూడు. గట్టి గట్టిగా అరిచి ఒక చెంపదెబ్బ కొడితే వదిలేసి వెళ్ళిపోతాను అనుకుంటుంది కాబోలు. కానీ ఇంకా ఇంకా ఎక్కువ పగ పెంచుకుంటాననే విషయం తెలియదు అనుకుంటా. రాజన్ చూసుకొని కదనే నీ పొగరంతా. ఉండు, అటు నుంచే తీసుకొస్తాను మ్యాటరు.
బావా ఇటు చూడు, నేను వచ్చాను.
ఎందుకొచ్చావే ఎండలా?
సారీ బావా, నీ మనసు నొప్పించాను. అందుకే మళ్ళీ నా మనసుకి బాధ అనిపించి హడావుడిగా వచ్చేసాను నీకోసం.
సరే సర్లే, మాట్లాడతావన్నీ మళ్ళీ సారీ చెప్తావు.
మరి నాదే కదా తప్పు, అన్నీ నెగిటివ్గా మాట్లాడడం. అందుకే నేను సారీ చెప్తున్నాను బావా. నాది తప్పు లేకపోతే నేను ఎందుకు సారీ చెప్తాను? అన్నీ నువ్వు నా కోసమే కదా ఆలోచిస్తావు. అయినా కూడా ఈ ఎండలు అవసరమా బావా వచ్చావు?
మరి ఎండాకాలం ఎండలు కొట్టకపోతే వర్షాలు పడతాయా? ఏ ఎండాకాలమే ఎక్కువ పొలం దగ్గరకు వస్తూ ఉండాలి. ఈ వాతావరణం చల్లగా ఉంటుంది చెట్ల కింద. మళ్ళీ మనము ఆ, పొలానికి వాటర్ కూడా ఎక్కువ అవసరం కదా. ఎండాకాలమే నిర్లక్ష్యం చేయకుండా రావాలి బంగారం.
అవును బావా, మరి బాక్స్ తీసుకురాలేదేంటి? పదా మరి ఇంటికి వెళ్ళిపోదాం.
వెళ్దాం లేవే, కాసేపు చెట్టు కింద సేద తీర్చి వెళ్దాం. దా చెట్టు కింద కూర్చుందాం. నీలో నచ్చిన విషయం ఒకటి ఉందే నాకు. అదేంటంటే ఎంత గొడవైనా కూడా నేను కోపంగా మాట్లాడినా కూడా నువ్వే ఫస్ట్ టైం తగ్గి మాట్లాడతావు, మళ్ళీ సారీ చెప్తావు. అలాంటి భార్య దొరకడం చాలా అరుదు తెలుసా. కానీ నేనే పొడువు నేనే పొడువు అని చాలా మంది అనుకుంటారు. ఆ, మా ఆయన కంటే నేనే ఎక్కువ, ఆ, మా ఆయన తిడితే నేను ఎందుకు పడాలి, నేను కూడా ఎదురు సమాధానం చెప్తాను అని అనుకుంటారు ఈ ప్రపంచంలో. కానీ నా భార్య అలా కాదే, తగ్గి మాట్లాడుతుంది ప్రతి విషయంలోనూ.
అది అలా అనుకుంటే ఈ ప్రపంచంలో పెద్ద పెద్ద గొడవలు అవుతాయండి. చిన్న చిన్న అలకబోయి విడిపోయే వరకు వస్తుంది. అందుకే భార్య కాకపోతే భర్త, భర్త కాకపోతే భార్య, ఒక్కరు తగ్గి ఉండాలి, సర్దుకుపోయే మనస్తత్వం ఉండాలి. ఆ, అత్తమామైనా ఆ, భార్య భర్తలైనా చిన్న విషయాన్నైనా గొడవతో కాకుండా ఆ, కొంచెం మంచి మనసుతో ఆలోచించి ఫస్ట్ మనమే తగ్గాలి, మనమే మాట్లాడించాలి అని అనుకుంటే ఈ ప్రపంచంలో విడాకులు తక్కువ అవుతాయి, అత్తమామ గొడవలు తక్కువ ఉంటాయి. ఆ, ఇవన్నీ అసలు జరగనే జరగవండి. ఎవరో ఒకరు తగ్గితేనే కదండి మంచి జరుగుతుంది కుటుంబంలో.
ఉమ్మ.
సిగ్గేస్తుందండి నాకు. ఏం చేస్తున్నారండి? ఇంటికి వెళ్ళిపోదాం పదండి.
అమ్మాయిలకి ఇరవై నాలుగు గంటలు భర్త తనతోనే ఉండాలి, తనతోనే టైం స్పెండ్ చేయాలి. అది చేస్తే చాలు, వాళ్ళు సాటిస్ఫైడ్. కానీ భర్తకి దాంతోపాటు ఇంకో ముఖ్యమైన విషయం ఉంటుంది. భార్య పిల్లలకి సొసైటీలో ఎలాంటి హోదా ఇవ్వాలి, ఎలాంటి సెక్యూరిటీ క్రియేట్ చేయాలని. అలాంటి టైంలోనే భార్యాభర్తల మధ్య దూరం పెరుగుతుంది.
పోదాంలే బంగారం, ఇక్కడ మంచిగా ఉంది. ఈ జొన్న చాటున కూర్చోవడం, ఇంకా పడుకున్నా కూడా హాయిగా మంచిగా ఉంటుంది. ఎందుకంటే కూల్గా వాతావరణం బాగుంది, ఇంకెవ్వరు రారు. ఈరోజు రాముడు కూడా రాలేదే.
ఛీ, మీకు సిగ్గులేదు, పదండి ఇంటికి వెళ్ళిపోదాం.
ఏ లత, ఆగు ఆగువే.
ఆగను ఆగను పదండి.
సిగ్గు అయినట్టుంది దీనికి. ఆగు వస్తున్నాను, ఆగు వెళ్ళిపోదాము, అలా ఒక్కదాని వెళ్ళకు.
ఆ రండి, ఈడ చెట్టు కింద నిల్చుంటున్నాను, త్వరగా రండి.
నా పెళ్ళాం చాలా అమాయకురాలు పాపం. ఉమ్, ఏ సంతోషం వచ్చినా ఆగదు, దుఃఖం వచ్చినా ఆగదు. అదిగో చూడండి, పరిగెత్తుకుంటూ నాకన్నా ముందు నిల్చుంది అక్కడ వెళ్ళి. ఉమ్, దానికి సంతోషం ఇప్పుడు నేను మంచిగా అయ్యాను కదా, అలుకువ తీరింది కదా, అందుకే సంతోషంగా అలా వెళ్ళిందనమాట.